హాయ్ అండి, welcome to STV. మీలో చాలామందికి డబుల్ ఇల్లు వచ్చింది, మీకు కూడా తెలీదు. ఎందుకన్నాను అంటే గతంలో మనం ఒక వీడియో చేసాం, చాలామంది చూశారు. తర్వాత అందులో ఒక దాదాపు 10 మందికి ఇల్లు వచ్చింది. తర్వాత వాళ్ళు ఇళ్ళ పట్టాలు కూడా తీసుకున్నారు. అయితే ఇప్పుడు మరి మీలో ఇల్లు వచ్చిందా లేదా అని మీకు ఎట్లా తెలవాలి అని చెప్పేసి చాలామందికి అయితే డౌట్ రావచ్చు. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే రెండు విషయాలు నేను మీకు క్లియర్గా చెప్పే ప్రయత్నం చేస్తాను. ఒకసారి అయితే వీడియో పూర్తిగా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. ఫస్ట్ విషయం వచ్చేసి మనం గతంలో చేసాం అది ఏదైతే 2 BHKకి సంబంధించి ఏదైతే ఫస్ట్, సెకండ్, థర్డ్ ఫేజ్కి సంబంధించి కేసీఆర్ ప్రభుత్వంలో ఆన్లైన్ ర్యాండమేషన్ ద్వారా ఒక లక్కీ డ్రా అయితే తీసింది. దానికి సంబంధించి ఆన్లైన్లో కూడా లీస్ట్లో అయితే సెకండ్ ఫేజ్, థర్డ్ ఫేజ్ ఉంది. మీరు ఏ కాన్స్టిట్యున్సీ కింద వస్తారో ఒకసారి చెక్ చేసుకొని, లేదంటే అన్ని కాన్స్టిట్యున్సీలకు సంబంధించి లీస్ట్ అయితే డౌన్లోడ్ చేసుకొని మీ నేమ్ లేదా మీ ఫోన్ నెంబర్ ద్వారా చెక్ చేసుకోండి అని చెప్పేసి గతంలో ఒక వీడియో చేశాను. ఒకసారి అయితే ఇప్పుడు అలాగే చెక్ చేసుకోండి. ఎందుకంటే వీడియో ఎంతమంది చూస్తున్నారు, ఎక్కడ వాళ్ళు చూస్తున్నారో మనకు తెలియదు కాబట్టి ఒకవేళ GHMC పరిధిలో ఉన్న వాళ్ళు ఎవరన్నా వీడియో చూసి మాత్రం ఒకసారి 2 BHK ర్యాండమేషన్ అని చెప్పేసి మీరు క్రోమ్లో కానీ గూగుల్లో సెర్చ్ చేస్తే మీకైతే లీస్ట్లు అయితే అందుబాటులోకి వస్తే ఒకసారి చెక్ చేసుకోండి. అందులో మీ పేరు ఉంటే మాత్రం మీకు సంబంధిత ఏదైతే RDO office ఉంటుందో RDO ఆఫీస్కి వెళ్తే మీకైతే పట్టా ఇష్యూ అవుతుంది అనమాట. ఇక రెండోది నేను ఇది క్లియర్గా మీరు గమనించాలి. ఇప్పుడు నేను చెప్పిన దానికి దీనికి సింక్ ఎలా అవుతుంది ఏంటి అనేది ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే మన్కాల్కు సంబంధించి డబుల్ బెడ్రూమ్లు ఏవైతే ఉన్నాయో దాదాపు 1700కు పైగా డబుల్ బెడ్రూమ్లు అయితే గతంలో కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు పంపిణీ అయితే చేశారనమాట. దాదాపు 4 కాన్స్టిట్యున్సీలకు సంబంధించి అక్కడ కేటాయించడం జరిగింది. అయినప్పటికీ అక్కడ లోకల్ వాళ్ళు కేసు వేయడం, తర్వాత లబ్ధిదారులు కోర్టుకు వెళ్ళడం, కోర్టు జడ్జిమెంట్ ఇవ్వడం, తర్వాత ప్రభుత్వం మళ్ళీ వాళ్ళకి రీసెంట్గా మంత్రి పొన్నం ప్రభాకర్ చేతుల మీద పట్టాలు ఇవ్వడం, అవన్నీ మన ఛానల్లో వీడియోస్ ఉంటాయి, మీరు చూడొచ్చు. అయితే ఇప్పుడు ఆ విషయం ఎందుకు చెప్తున్నాను అంటే ఇప్పుడు ఏదైతే ఈ డబుల్ బెడ్రూమ్ ఉన్నాయో అక్కడ ఇష్యూ అయిన పట్టాలు 1700కు పైగా పట్టాలు అయితే ఇష్యూ అయినాయి. అక్కడ నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ అంటే మాకు ఎక్కడిచ్చినా ఇల్లు తీసుకుంటామని చెప్పేసి లబ్ధిదారులు మన GHMC కలెక్టర్కు రాసిన అప్లికేషన్లు మాత్రం 1000కి పైగా ఉన్నాయి. 1000కి పైగా 1000 నుంచి 1050 వరకు మాత్రమే నో అబ్జెక్షన్ ఇవ్వడం జరిగింది. అంటే దాదాపు మన అందాజ చూసుకున్నా కూడా దాదాపు 600కు పైగా లబ్ధిదారులు నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ అనేది ఇవ్వలేదు. గతంలో చూసుకున్నట్టయితే ఆల్రెడీ వాళ్ళకి ఇల్లు అయితే అలాట్మెంట్ అయింది. ఇక్కడ సెకండ్ టైం వాళ్ళకి పట్టాలు పాత ఏవైతే ఉన్నాయో అవి రద్దు చేసి కొత్త ఇద్దామనే టైంలో వీళ్ళు ఇవ్వలేకపోయారు. ఒకటి. రెండోది, పాత ఇల్లు వచ్చినప్పుడు కూడా వాళ్ళు పట్టాలు తీసుకున్నారా లేదా అనేది కూడా క్లారిటీ GHMC వాళ్ళు ఇవ్వాలి తప్ప లబ్ధిదారు ఒకసారి పాత వాళ్ళు అప్పుడు తీసుకుంటే ఆటోమేటిక్గా ఇప్పుడు కూడా నో అబ్జెక్షన్ ఇచ్చి వాళ్ళ ఇల్లు వాళ్ళు ఎక్కడిచ్చినా తీసుకునేవాళ్ళు. అంటే పాత టైంలో వాళ్ళు ఇల్లు తీసుకోలేదు కాబట్టి అప్పటికే వాళ్ళకు ఇల్లు వచ్చిన విషయం తెలియదు కాబట్టి వాళ్ళు తీసుకోలేదు. ఇప్పుడు ఎవరైతే ఆ టైంలో పట్టాలు తీసుకున్నారో 1000 నుంచి ఒక 1100 మంది, అందులో వీళ్ళు జిహెచ్ఎంసీకి నో అబ్జెక్షన్ ఇచ్చారు కాబట్టి అనమాట. ఇది క్లియర్ మీరు గమనించాలి. ఇప్పుడు ఎవరైతే ఉన్నారో మీరు ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఎందుకంటే ఆ టైంలో ఫోన్లు కలవలేని వాళ్ళు, ఫోన్లు లేని వాళ్ళు, ఫోన్ స్విచ్ ఆఫ్ అయిన వాళ్ళు, లేకపోతే రీఛార్జ్ చేసుకోకపోవడం వల్ల చాలామందికి ఇండ్లు వచ్చిన విషయం కూడా తెలియదు. నేను గతం నుంచి రెగ్యులర్గా నేను చెప్తున్నాను, ఈ మధ్యలో చెప్పకపోవచ్చు కానీ గతంలో నేను దీని గురించి ఒక 4-5 వీడియోలు కూడా చేశాను నేను. మీకు ఇల్లు వచ్చిన విషయం కూడా చాలామందికి తెలీదు. మీరు ఆ లిస్టులో ఇప్పటికైనా డౌన్లోడ్ చేసుకొని మీ పేరు ఉందా లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఉంటే మాత్రం 100% మీకు ఇల్లు ఇస్తారు ఇప్పటికైనా. ఎందుకంటే జిహెచ్ఎంసీలో చాలా తక్కువ ఇండ్లు ఉన్నాయి కాబట్టి ఒకవేళ మీరు చెక్ చేసుకోండి, అవకాశం ఉంటే మీకు వస్తే మాత్రం 100% నేను కూడా హెల్ప్ చేస్తాను మీకు. Thank you for watching STV. ఒకవేళ ఎలా చెక్ చేసుకోవాలి ఏంటనేది మీకు కావాలనుకుంటే కూడా నాకు ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. 100% మీకు నేను లిస్ట్ అనేది డౌన్లోడ్ చేసి ఎలా సెర్చ్ చేయాలి ఏంటి అనేది పూర్తి వివరాలతో మరొక వీడియో తెలియజేస్తాను. Thank you for watching STV.